నమస్తే. ఈరోజు బర్నింగ్ పాయింట్. ఇప్పటి వరకు నెల్లూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థిగా ప్రచారంలో ఉన్న అరబిందో శరత్చంద్రారెడ్డికి టికెట్ లేదని తెలుస్తుంది. ఆయన్ను అధినేత నిరాకరించినట్టు సమాచారం. అయితే ఇప్పటికే నెల్లూరు జిల్లాలో ఆయనకు సంబంధించిన వారు, ఆయన అభిమానులు ఆయనకు టికెట్ ఇస్తున్నారన్న ప్రచారం చేశారు. వైసీపీ సోషల్ మీడియాలో ఆయనే కాబోయే ఎంపీ, నెల్లూరు వైసీపీలో ఆయన పోటీ చేస్తున్నారు అని ప్రచారం కొనసాగుతుంది. అయితే అధిష్టానం ఈ మేరకు అరబిందో శరత్చంద్రారెడ్డిపై ఓ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ నిర్ణయం పూర్తి అధికారిక సమాచారం కాదు, సోషల్ మీడియాలో వచ్చిన ప్రచారం కూడా అధికారిక సమాచారం కాదు. కేవలం మాకున్న సమాచారం మేరకు అరబిందో శరత్చంద్రారెడ్డిపై ఢిల్లీ లిక్కర్ కేసులో ఈడీ కేసులు ఉన్నాయి. ఈడీ కేసులు ఉన్న నేపథ్యంలో ఆయన ఎంపీగా పోటీ చేసినా లేదా ఆయన ఎంపీగా గెలిచినా నిరంతరం కోర్టుల చుట్టూ తిరిగే అవకాశం ఉంటుంది. కోర్టుల్లో ప్రతిదానికి వైసీపీ ఎంపీ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ప్రతిపక్షాలకు వైసీపీ ఎంపీ ఇలాంటోడు అలాంటోడు అని మాట్లాడేదానికి ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చినట్టు అవుతుందన్న నేపథ్యంలో, ఈడీ కేసులు ఉన్న నేపథ్యంలో అరబిందో శరత్చంద్రారెడ్డి అభ్యర్థిత్వాన్ని అధిష్టానం పక్కన పెట్టినట్టు తెలుస్తుంది. మరో అభ్యర్థి కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటి వరకైతే అరబిందో శరత్చంద్రారెడ్డి నెల్లూరు జిల్లాలో వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారన్న ప్రచారం జరిగింది. ఈయన ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారన్న సమాచారం ఉంది. అయితే ఆయన కొడవలూరు మండలం పెయిలపాలెం గ్రామంలో ఆయన ఉన్నారు. ఆయన బంధుత్వాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆయన్ను నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా, బలమైన అభ్యర్థిగా రంగంలోకి దించాలని వైసీపీ ప్రయత్నాలు చేసినట్టు మాత్రమే సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది తప్ప, ఇది వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియాలో జరిగిన ప్రచారమే తప్ప అధిష్టాన నిర్ణయం కాదని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అరవిందో శరత్చంద్రారెడ్డికి టికెట్ పరిశీలించిన అధిష్టానం తోసిపుచ్చినట్టు సమాచారం. మరో అభ్యర్థి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి.